కోట్ల రూపాయలు వెచ్చించి ఆసుపత్రి భవనాన్ని నిర్మించారు. ప్రారంభోత్సవం అంటూ హంగులు ఆర్భటాలు చేశారు. ఇంత చేసినా వైద్య సేవలు మాత్రం అందుబాటులోకి రాలేదు. మెరుగైన వైద్యం అందుతుందని ఆశపడ్డ ప్రజలకు నిరాశ మిగిలింది. ఎన్నికల స్టంట్ గా మారిన ఆలంపూర్లోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిపై hmtv special story.
Jogulamba Gadwal జిల్లా అలంపూర్లో గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి అలంకారప్రాయంగా మారింది. 21 కోట్ల వ్యయంతో పూర్తి చేసిన ఆసుపత్రి నేటికి వినియోగంలోకి రాలేదు. నిర్మాణం పూర్తి చేసుకుని 30 నెలలు దాటినా వైద్యం అందని ద్రాక్ష అయింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు అక్టోబర్ 5న అప్పటి మంత్రి నిరంజన్ రెడ్డి, ఎమ్మెల్యే అబ్రహాం ప్రారంభించారు. ఇక తమకు మెరుగైన వైద్యం అందుబాటులోకి వస్తుందని నియోజకవర్గ ప్రజలు ఆశపడ్డారు.
ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వైద్య శాఖ మంత్రులు దామోదర రాజనరసింహ గారు రావడం జరిగింది. ఆ రోజు ఆయన హామీ ఇవ్వడం జరిగింది, త్వరలోనే 100 పడకల ఆసుపత్రిని మేము ప్రారంభిస్తున్నామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం ఉంది. ఆ హామీ ఇప్పటికి కూడా నీటి మూటలాగే మిగిలిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి అలంపూర్ నియోజకవర్గ ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. అది కేవలం ఉత్సవ విగ్రహం మాత్రమే నిలబడిపోయింది. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజలు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైద్యం కోసం ప్రజలు కర్నూలు ఆసుపత్రికి వెళ్లేవారు. స్థానికంగా వైద్య సేవలు అందటం లేదన్న ఆరోపణలు వచ్చాయి. దీంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్ బెంగళూరు 44వ జాతీయ రహదారిపై 100 పడకల ఆసుపత్రి ఏర్పాటు చేసింది. రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి ఆసుపత్రి ఎంతో ఉపయోగపడుతుందని భావించారు. హడావుడిగా ఆసుపత్రిని ప్రారంభించిన గత ప్రభుత్వం సిబ్బంది నియామకం చేపట్టలేదు. వైద్య ఇతర సిబ్బందిని భర్తీ చేయకపోవడంతో నేటికి ప్రజలకు వైద్యం అందలేదు.
దయచేసి మీకేమైనా ప్రజల పట్ల, అలంపూరు నియోజకవర్గం పట్ల చిత్తశుద్ధి ఉంటే, అమ్మవారి జోగులాంబ అమ్మవారి పైన ఏమైనా ప్రేమ ఉంటే, ఆమె మీద మీకు గౌరవం ఉంటే, అలంపూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి 100 పడకల ఆసుపత్రిని మళ్ళీ పునఃప్రారంభం చేయండి, డాక్టర్లను పంపించండి, తగినటువంటి బెడ్లు, తర్వాత తగిదగర వస్తువులన్నింటిని కూడా పంపించి సిబ్బందిని ఏర్పాటు చేసి ప్రజలకు వైద్యాన్ని అందుబాటులో ఉంచాలని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే ప్రజలందరినీ కూడా సమీకరించి ఉద్యమ బాట పడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఆసుపత్రి ప్రారంభించాక 100 వెరపెట్లు, ఆక్సిజన్ పరికరాలు, సెలైన్ బాటిల్ స్టాండ్స్, టేబుళ్లు, ఈసీజీ, అల్ట్రాసౌండ్ పరికరాలు, ఎక్స్రే, ఆపరేషన్ థియేటర్కు అవసరమైన సామాగ్రి వచ్చాయి. కానీ నెలలు గడిచిపోతున్నా సిబ్బందిని నియమించకపోవడంతో వినియోగంలోకి రావటం లేదు. నియోజకవర్గంలోని మహిళలు కాన్పుల కోసం కర్నూలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి వేలాది రూపాయలు ఖర్చు చేసుకుంటున్నారు. ఆసుపత్రి పరిసరాల్లో జనావాసాలు లేకపోవడంతో దొంగలు కిటికీ గ్రిల్స్ తొలగించి 10 లక్షల విలువైన సామాగ్రిని దొంగిలించారని తెలుస్తోంది. ఆక్సిజన్ సరఫరా చేసే రాగి పైపులు, నీటి కుళాయిలు, టాయిలెట్ సామాగ్రి, విద్యుత్ వైర్లు, లైట్స్ దొంగల పాలయ్యాయి. ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బందిని నియమించకపోవడంపై అలంపూర్ నియోజకవర్గ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కట్టి ప్రారంభించినాక ఎటువంటి నిధులు కానీ సదుపాయాలు కానీ దీనిలో ఉండే సామాన్లు కానీ ఏమీ లేవు. కాబట్టి దీనిలో ఎంత వీలైతే అంత తొందరగా హాస్పిటల్లో తొందరగా అరేంజ్ చేయాలని, మరి అదేవిధంగా దీనికి టీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు వచ్చి కూడా పరిశీలించినారు. అయినా కానీ ఎటువంటి సదుపాయాలు వచ్చి సుమారుగా ఒక 2-3 నెలలు అవుతుంది. అయినా కానీ దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటలేరు.
ఆసుపత్రిని వినియోగంలోకి తేవాలంటే వైద్యులు 5 గైనకాలజిస్టులు, ఫిజిషియన్లు 2, చిన్నపిల్లల వైద్యులు 5, అలాగే 6 ఎంబీబీఎస్ వైద్యులు అవసరం ఉంది. 30 మంది శానిటేషన్ సిబ్బంది, 15 మంది నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఎక్స్రే సిబ్బంది, ఎస్ఎన్ఏలు కావాల్సి ఉంది. 4 నెలల క్రితం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులతో కలిసి ఆసుపత్రిని పరిశీలించారు. త్వరలో సిబ్బందిని కేటాయించి ఆసుపత్రిని వినియోగంలోకి తెస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి 4 నెలలు గడుస్తున్నా ఎలాంటి పురోగతి లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి, ఈ 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని పేద ప్రజలకు ఎప్పుడు అందుబాటులోకి తెస్తారు.